తాళ్ళరేవు మండలం సుంకరపాలెం నల్లం హైస్కూల్లో సంక్రాంతి సంబరాలు ఘనంగా జరిగాయి. నల్లం విద్యా సంస్థల చైర్మన్ నల్లం నాగబాబు ప్రవీణ పర్యవేక్షణలో ఈ సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు సంప్రదాయ దుస్తులను ధరించి సంక్రాంతి వేడుకల్లో పాల్గొన్నారు. ఈ వేడుకల్లో భాగంగా పలు సాంస్కృతిక కార్యక్రమాలు, ముగ్గుల పోటీలు, గాలిపటాలు ఎగురవేసే పోటీలు నిర్వహించి దానిలో విజయం సాధించిన G Durga Bhavani, K P Soujanya, N Yagnasri, R Kenil, U Mohan విద్యార్థులకు నగదు బహుమతులను నల్లం నాగబాబు చేతుల మీదుగా అందజేశారు. అనంతరం సీసీఏలో భాగంగా ప్రైమరీ విద్యార్థులకు పాటల పోటీలు, హై స్కూల్ విద్యార్థులకు నాటకీయ ఏకపాత్రాభినయంలో విజయం సాధించిన విద్యార్థులకు మరియు చెకుముకి పరీక్షలో ఉత్తీర్ణులైన విద్యార్థులకు సర్టిఫికేట్లు మరియు విజయ చిహ్నాలను విద్యార్థులకు అందించారు. ఈ కార్యక్రమంలో నల్లం హై స్కూల్ ప్రధానోపాధ్యాయులు డి సుబ్బారావు మరియు ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు.